అందరికీ నమస్కారం. నేను కొన్ని మాటలు రాసుకున్నాను, అవి పాడాలని అనుకుంటున్నాను. అవి సరదాగా ఉంటాయి, వినడానికి బాగుంటాయి. అంటే ఎందుకో కూర్చుంటే అప్పుడప్పుడు అలాంటివి ఏవో ఒకటి గుర్తొస్తుంటాయి. గుర్తొస్తున్నప్పుడు అవి నేను అక్షర రూపంలో పెడుతూ ఉంటాను. ఎందుకంటే అదొక సరదా నాకు. అలా పెడుతూ ఇది నేను రాసుకున్నాను, ఇవి నాకు గుర్తొచ్చినవి, ఇవి నాకు నా మనసులోకి వచ్చినవి అని చెప్పి ఇవి నేను రాసుకుంటుంటాను. విని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే, మీ విజయలక్ష్మి రామదాస్. ఇవన్నీ అన్నీ తాడు తాడు అని వచ్చేదానికి రాసుకున్నానండి ఇవి. ఓకే. పడతాడు, కొడతాడు, తిడతాడు, పోతాడు, వస్తాడు, తీయించుతాడు, వేయించుతాడు, తంతాడు, పంపుతాడు, కనిపెంచుతాడు, తినిపించుతాడు, నమ్ముతాడు, అమ్ముతాడు, పలుకుతాడు, కులుకుతాడు, పేలుతాడు, పిలిపించుతాడు, మొలతాడు, వలతాడు, పేనుతాడు, పసుపుతాడు, మొక్కుతాడు, వెతుకుతాడు, తాడు, మోకుతాడు, చేంతాడు, మొలతాడు, పలుపుతాడు, ఊదితాడు. ఇలా కొన్ని తాడు అనే పదం చివరొచ్చేటట్టు రాసుకున్నాను. అది నా సరదా కోసం రాసుకున్నానండి, అన్యదా భావించొద్దు ప్లీజ్. చూడండి, ఇంకోటి ఉంది, అన్నీ కారాల మీద వస్తుందండి. అది ఎవరికి రావని కాదు, నాకు తోచింది నేను రాసుకున్నా. ఆనందంగా అందరూ ఆనందించండి, నాకు కూడా ఆనందాన్ని పంచండి. అమ్మ ఇచ్చేది మమకారం, పెద్దవారికి ఇచ్చేది నమస్కారం, ప్రణవనాదం ఓంకారం, దేవుడు నిరాకారం, తోడ్పాటు సాకారం, ఏనుగు అరుపు ఘీంకారం, తయారవ్వడం అలంకారం, మిరప రుచి కారం, ప్రారంభానికి ముందు నుడికారం, మొట్టమొదట వ్రాసేది శ్రీకారం, వినకూడనిది వింటే వికారం, మందుగుండులో కలిపేది సురేకారం, ఎదుటివారికి చెయ్యరానిది వెటకారం, గర్విష్టికున్నది అహంకారం, కష్టాలలో ఉన్నవారికి ఉపకారం, ఆపదలో ఉన్నవారికి సహకారం, మంచి పాలన లేకపోతే తిరస్కారం, చీకటిలో ఉండేది అంధకారం, అహంకారికి ఇచ్చేది ధిక్కారం, నాయకుడికి ఇచ్చేది అధికారం, చెడ్డవారికి చేసేది చీత్కారం, మంచివారికి చేసేది సత్కారం, హాస్యప్రియుడు చేసేది చమత్కారం, పండితుడికి ఇచ్చేది పురస్కారం, స్నేహితుడికి ఇచ్చేది సంస్కారం, అందరికీ ఇచ్చేది నమస్కారం. ఇది నేను రాసుకున్నవండి. బాగున్నాయా? అది నాకు ఆనందాన్ని ఇచ్చేయి. ఆనందాన్ని ఇచ్చేది నేను రాసుకున్నాను. నచ్చితే విని ఒక కామెంట్ పెట్టండి. బాగా రాసావనో, బాగా రాయలేదనో ఏదో ఒకటి రాస్తే నాకు కొంచెం ఆనందంగా ఉంటుంది. అదే మా వాళ్ళు వింటున్నారే అనేసి ఆనందం అది. ఓకేనా? ఇంకా మళ్ళీ కొన్నిటితో వస్తాను. ఈసారి పద్యాలతో వస్తానండి. అంటే నేను రాగాలాపం చేసే పద్యాలు పాడలేనండి. నేను పాడబోయేవన్నీ మామూలుగా వేమన శతకం, శ్రీకృష్ణ శతకం, అవి మచ్చుకి కృష్ణ శతకంలోది ఒక